హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 43. నేను నీకు ఇలా దగ్గరగా ఉంటే నచ్చకపోతే చెప్పు, ఎప్పట్లాగానే దూరంగా ఉంటాను అని నిశాంత్ మీద కోపంతో మిత్ర బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది నిశాంత్ని హాల్లోనే వదిలేసి. చేయికి కాస్త ఎక్కువ దెబ్బ తగిలింది కానీ కాళ్ళు బాగానే ఉండడంతో చిన్నగా నడుచుకుంటూ మిత్ర వెనకే బెడ్రూమ్లోకి వెళ్ళాడు నిశాంత్. అతడు వెళ్ళేసరికి మిత్ర రోజు నిశాంత్ దగ్గర పడుకునేది కాస్త ఈరోజు తన వేరే బెడ్ వేసుకొని పడుకుంటూ కనిపించడంతో బాగున్న ఒక చేయితోనే మిత్రని విసురుగా అతడి దగ్గరికి లాక్కున్నాడు. అతడి లాగుడికి స్పీడుగా వచ్చి నిశాంత్కి బంకలా అతుక్కుంది మిత్ర. బలుపా? చెయ్యి బాగోలేదని తెలిసాక కూడా ఎందుకు ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నావని మళ్ళీ నిశాంత్ మీదకే సీరియస్ అయ్యింది. మాట్లాడుతుంటే మరి ఎటెళ్తున్నావే? పైగా ఇవాళ బెడ్ సపరేట్గా వేస్తున్నావ్? ఏ అంత బలిసిందా నీకు? అన్నాడు నిశాంత్ ఆమె నడుముపై అతడి పట్టు పెంచుతూ. బావా చాలా ఓవర్ అవుతుంది నీకు, మర్యాదగా చెయ్యి తీ అంది మిత్ర. దేనికి ఓవర్ అవుతుందే? నీకన్నా ఎక్కువ అవుతుందా నాకు? మాటకి మాట బాగా ఎదురు చెప్తున్నావ్ హా? ఏమనుకుంటున్నావ్? వీడిప్పుడు ఏం చేయలేడు అనుకుంటున్నావా? అన్నాడు నిశాంత్. నేనెందుకు అనుకుంటాను సార్? మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. మిమ్మల్ని ఎందుకు తక్కువ అంచనా వేస్తాను నేను? ఆల్రెడీ మీకు నచ్చింది చేస్తున్నారు కదా! మీకు నన్ను చూస్తేనే మండుతుంది. నాతోనే ప్రాబ్లం అవుతుంది. అలాంటిది మీ గురించి నేను తక్కువగా అనుకుంటానా? అంది మిత్ర. ఆమె కోపానికి ముక్కు ఎర్రగా అవ్వడం, అలాగే ఏడుపుకి సిద్ధంగా ఉన్న మిత్ర నిశాంత్కి భలే ముద్దుగా కనిపించింది. చాలా క్యూట్గా చిన్నపిల్లలా. ఆమె కోపానికి అతడు చిన్నగా నవ్వుతూ ఉంటే అతడి నవ్వుని చూసిన మిత్రకి ఇక మండిపోయింది. ఎందుకు నవ్వుతున్నావ్? ఇలా నన్ను ఏడిపించడం అంటే నీకు ఇష్టం కదా! నేను సంతోషంగా ఉంటే నువ్వు చూడలేవు. నేను ఏడవడమే నీకు కావాలి. నన్ను ఏడిపించడానికే నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు. ఎలాగో మీ అందరికీ నచ్చినట్టు చేస్తున్నాను కదా! నేనంటే నీకు లెక్క లేదులే, వదులు నన్ను అంది అప్పటికే ఏడుస్తూ. ప్చ్! ఇప్పుడెందుకు ఏడుస్తున్నావే?
ఎందుకో అందుకు. నీకనవసరం. నన్ను వదిలెయ్. నాకు నిద్ర వస్తుంది. పడుకుంటాను. వదులు అని ముక్కు ఎగ పీలుస్తూనే నిశాంత్ చేతుల్లో నుండి వదిలించుకోవడానికి చాలా కష్టపడుతుంది మిత్ర. కానీ నిశాంత్ మాత్రం ఆమెని ఇంచు కూడా కదలనివ్వకుండా ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఉంటాడు. వదిలేయలేకనే కదే నీ మెడలో మూడు ముళ్ళు వేసి నాదాన్ని చేసుకున్నాను. ఇప్పుడు పెళ్ళయ్యాక కూడా ఎలా వదులుతాను అనుకుంటున్నావ్? అన్నాడు నిశాంత్. నువ్విలాంటి మాటలు చెప్పి నన్ను మాయ చేయలేవు కానీ వదులు. ఏం తింటున్నావురా బండసచ్చినోడా? ఒక్క చేయితో కూడా ఇంత గట్టిగా పట్టుకుంటున్నావ్. నా నడుము నలిగిపోతుంది వదులు. వదలరా అని అరిచింది మిత్ర. మళ్ళీ ఒరిజినల్ క్యారెక్టర్లోకొస్తున్నావేంటే అని మిత్ర మూతి మీద ఒక్క దెబ్బ వేశాడు నిశాంత్. ఆ టైంలో ఆమె నడుము నుండి అతడి చేయి తీయడంతో ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అక్కడి నుండి పారిపోవాలని చూసింది మిత్ర. కానీ ఆ ఛాన్స్ మిత్రకి ఇవ్వలేదు నిశాంత్. ఆమె అతడి నుండి దూరం వెళ్ళాలని చూస్తే అతడు మళ్ళీ ఆమె దగ్గరికి లాక్కొని ఈసారి బెడ్ మీద పడేశాడు మిత్రని. బెడ్ మీద నుండి కూడా మిత్ర లేవాలని చూస్తే ఎక్కడికే ఓ పరుగు తీస్తున్నావ్? రన్నింగ్ రేసులేమైనా నేర్చుకుంటున్నావా? అని మిత్ర లేవకుండా ఆమె మీదనే పడి ఆమె కాళ్ళ మీద కాలు వేసి ఎక్కడికి వెళ్తావు? అని కళ్ళు ఎగరేశాడు. ఒక్క చెయ్యి మీద వెయిట్ పెడుతున్నావ్. ముందు నేనేమో కానీ నీకు పెయిన్ వస్తుంది. ముందు సరిగ్గా పడుకో నువ్వు. నేనెక్కడికి వెళ్ళను కానీ అంది మిత్ర. అంత కోపంలోనూ అతడి గాయం గురించి మిత్ర ఆలోచిస్తూ ఉంటే నిశాంత్కి నవ్వొచ్చి. ఏం పెయిన్గా లేదు కానీ నీ బాధ ఏంటో చెప్పవే ముందు. ఎందుకు గింజుకుంటున్నావ్? ఎందుకు ఏడుస్తున్నావ్? ఏంటి సంగతి? అన్నాడు. ఏం లేదు నా బాధ. నువ్వు నాతో మాట్లాడకు అని నిశాంత్ చేతులు విసిరికొట్టి వెళ్ళి బెడ్ మీద ఓ మూలకి ముడుచుకొని పడుకుంది మిత్ర. అతడికి దూరంగా వెళ్ళిన మిత్రని చూస్తూ ఎందుకే అలా ఏడుస్తున్నావ్? చెప్పు. నేనేం బాధ పెట్టాను నిన్ను? అని అడిగాడు. అవునులేండి. మీరెవరూ నన్ను బాధ పెట్టరు. చాలా బాగా చూసుకుంటారు. అందుకే నా బతుకిలా తగలబడింది. ఇప్పుడు నీ బతుక్కేమైంది? నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా నీకు? అని అడిగాడు నిశాంత్. ఏ నా ఇష్టం మీకు ఇప్పుడు గుర్తొచ్చాయా? పెళ్ళికి ముందే ఎవరికీ గుర్తు రాలేదా? అని అడిగింది మిత్ర కోపంగా. సరే పెళ్ళిష్టం లేదు. పోనీ నేనిష్టం లేదా నీకు? అని అడిగాడు నిశాంత్.
నేను అలా ఏం అనలేదు. ఇక నాతోని గొడవ ఆపి కాసేపు పడుకుంటే బాగుంటుంది నువ్వు అని అంది మిత్ర. అరే నా పెళ్ళాం అలా అలిగి ఏడ్చుకుంటూ పడుకుంటే నాకెలా నిద్ర వస్తుందే? అని దెబ్బ తగిలిన చేయితోనే మెల్లిగా ఆమె దగ్గరికి జరగాలని చూశాడు. కానీ చేయి కాస్త పెయిన్ ఎక్కువగా రావడంతో అమ్మా అని గట్టిగా అరిచాడు నిశాంత్. అంతే, అతడి అరుపుకి మిత్ర టక్కున లేచి అతడి దగ్గరికి జరిగి వెయిట్ పడిన అతడి చేయి మెల్లిగా లేపి, ఎందుకు అలా ఇప్పుడు నువ్వు ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నావు చెప్పు? పిలిస్తే నేనొస్తాను కదా! మళ్ళీ గాయం ఎక్కువ చేసుకోవాలనుందా? ఇప్పుడిప్పుడే కాస్త సెట్ అవుతుంది ఆ చెయ్యి. మళ్ళీ ఏం చేసుకుందామని ఇలా చేస్తున్నావు నువ్వు? అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతూ అతడి చేతిని మెల్లిగా మసాజ్ చేస్తూ ఇప్పుడు ఎలా ఉంది? ఓకేనా? అని అడిగింది అతడి కళ్ళల్లోకి చూస్తూ. నిశాంత్ కూడా సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఎందుకే ఇంత ప్రేమ పెట్టుకొని నాకు దూరంగా ఉండాలి అనుకుంటున్నావు? ఎందుకు అంత కోపం చెప్పు నేనంటే? అన్నాడు. దూరం లేదు, కోపం లేదు, ఏం లేదు. నువ్వు కాస్త సైలెంట్గా పడుకో. ఆ గాయాలు మానే వరకైనా. నీకు దండం పెడతాను, మళ్ళీ ఎక్కువ అవుతాయి అని అంది మిత్ర. సరే పడుకుంటాను. కానీ నా ఇష్టం వచ్చినట్టు పడుకుంటాను. ఓకేనా అని అడిగాడు నిశాంత్. నీ ఇష్టం వచ్చినట్టు అంటే? అని కనుబొమ్మలు దగ్గరికి చేసి అయోమయంగా అడిగింది మిత్ర. ఎలా అంటే ఇలా అన్నట్టు మిత్రని బెడ్ మీదకి నెట్టి ఆమె ఎదపై అతడి తల పెట్టుకొని హాయిగా పడుకున్నాడు అతడి గాయమైన చేతిని జాగ్రత్తగా పెట్టుకొని. అతడు అలా పడుకోవడంతోనే ఆమె గుండె 100 రెట్లు వేగం పెరిగింది. కానీ అతడు ఏమీ చేయకపోవడంతో మెల్లిగా ఆమె ఎదసవ్వడిని తగ్గించుకుంటూ ఆమెకు అందే అంత దగ్గరలో ఉన్న లైట్ని ఆఫ్ చేసి మెల్లిగా అతడి తలలో ఆమె చేయి పెట్టి నిమురుతూ ఉంటే అతడికి హాయిగా అనిపించింది ఆ క్షణం. ఆ క్షణం మిత్రకి కూడా ఎంతో సంతోషంగా తోచింది. చాలాసేపటి వరకు అతడి తలని నిమురుతూ అతడు నిద్రపోయాడు అనిపించాక మెల్లిగా అలానే ఉంటే అతడి చేయికి నొప్పిలేస్తుందేమో అని కంగారు పడి అతడిని మెల్లిగా పిల్లో మీదకి షిఫ్ట్ చేసి ఈసారి అతడి ఎదపై ఆమె తల వాల్చి అతడిని గట్టిగా హత్తుకొని అతడి బుగ్గపై చిన్నగా ఆమె పెదవులు తాకించి అతడి ఎదచప్పుడు వింటూ నిద్రపోయింది. టాబ్లెట్స్ మత్తుకి నిశాంత్ కూడా ఇక లేవకుండా నిద్రపోయాడు.
అతడు ప్రశాంతంగా నిద్రపోతున్నా మిత్ర గంటకి 2 గంటలకొకసారి లేచి నిశాంత్ పొజిషన్ని చూస్తూనే ఉంది. అతడు గనక లేచాడా? చేయి సేఫ్గా పెట్టుకున్నాడా లేదా? అనేసి. ఉదయం రోజూలాగే 5 గంటలకు లేచిన మిత్రని లేవనివ్వకుండా కాసేపు అలాగే ఉండవే అన్నాడు నిశాంత్ ఆమెను దగ్గరగా లాక్కొని. నేనిక్కడే ఉంటే పనులెవరు చేస్తారు అనుకుంటున్నావ్? వదులు అంది. ఊహూ వదలాలి అని లేదే అన్నాడు నిశాంత్ స్లో వాయిస్లో. ఇంకా ఉంది.